హలో అండి, welcome back to our channel. ఈరోజు మోక్షదా ఏకాదశి ఇంకా గీతా జయంతి. పురాణాల ప్రకారం దైవత్వాన్ని పొందిన మొట్టమొదటి ధార్మిక గ్రంథం భగవద్గీత. భగవద్గీత శాశ్వతమైన మార్గదర్శకం. ప్రతి తరానికి భగవద్గీత ఒక స్ఫూర్తి. చదివితే ప్రతి సమస్యకు పరిష్కారం ఉందని తెలుస్తుంది. భగవద్గీత నుంచి మనం జీవితానికి సంబంధించి ఎలాంటి విషయాలు నేర్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. భగవద్గీత అనగానే మనందరికీ టక్కును గుర్తొచ్చేది కృష్ణార్జునులు. పురాణాల ప్రకారం కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి కృష్ణుడు గీతను ఉపదేశం చేసినట్లు చాలామందికి తెలుసు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమని చెప్పారంటే, భగవంతుడు ఎవరి తలరాతను ముందుగానే రాయడు. ఎవరైనా సరే తమ విధి, తమ ఆలోచనలు, స్వభావము, వాళ్ళు చేసే పనిని బట్టే నుదుటి రాత నిర్ణయించబడుతుంది. అందుకే ఎవరైనా సరే జీవితంలో మంచి పనులు చేయాలని శ్రీకృష్ణ పరమాత్మ సూచించారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇంకో విషయం చెప్పారు. ధర్మం ముఖ్యమని నేర్పించారు. ధర్మం అనుసరించడం జీవితంలో ఏ రకమైన సమస్య అయినా అధిగమించడానికి మార్గం చూపుతుందట. మనం చేసే పని ద్వారా వచ్చే ఫలితంపై కాకుండా ముందు పనిపై దృష్టి పెట్టాలి. మనం చేసే పనిని సక్రమంగా చేస్తే ఫలితం తప్పకుండా మనకు లభిస్తుంది. కానీ ఇప్పుడు రోజులు అలా ఉన్నాయా? ఏ పని చేసినా ముందు పని స్టార్ట్ చెయ్యక ముందు నుంచే ప్రతిఫలం వచ్చేయాలి. ఒకవేళ పని స్టార్ట్ చేసినా అక్కడ సిచ్యుయేషన్ బట్టి పావలా పని చేస్తే రూపాయి ఫలితం వచ్చేయాలని ఆశిస్తున్నారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇంకొక ముఖ్యమైన విషయము ప్రస్తావించారు. మనసును అదుపులో ఉంచుకోవాలి. ఎవరైతే తమ మనసును అదుపు చేసుకోలేరో వారికి అదే శత్రువుగా మారుతుంది. మీకు వచ్చే ఆలోచనలు మనసుపై ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాల్సిన బాధ్యత పూర్తిగా మీదే. మీ ఆలోచనలే మీ గెలుపుకు ఓటమికి మూల కారణమనే విషయాన్ని తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం వాళ్ళని ఎగతాళి చేయకూడదు. అలాగే ఇప్పుడున్న పరిస్థితి బట్టి వాళ్ళ భవిష్యత్తు ఇలా ఉంటుంది అని కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఓడలు బండ్లు అవ్వచ్చు, బండ్లు ఓడలవ్వచ్చు, కోటీశ్వరులు భిక్షగాలుగా మారచ్చు, నిరుపేదలుగా ఉన్నవారు సైతం కోటీశ్వరులుగా మారచ్చు. బొగ్గు కూడా వజ్రంగా మారే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్పష్టంగా వివరించారు. మన శరీరం శాశ్వతం కాదని శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా వివరించారు. మన శరీరం పంచభూతాలకు సంబంధించింది. ఉన్నతమైన ఆలోచనలు ఇవి శ్రీకృష్ణ పరమాత్మతో పోల్చుకుందాం. అందుకే భగవంతుని పట్ల నమ్మకం, ప్రేమ కలిగి ఉండాలి. చింతలు, టెన్షన్స్, అలవాట్లు అది వాటిలోనే కలిసిపోతుంది. భగవంతుని పట్ల నమ్మకంతో పనిచేయడం వల్ల అన్నీ సాధ్యమే. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆత్మవిశ్వాసం, నమ్మకం మనిషిని ముందుకు నడిపిస్తాయి.
ఇక మనలో శ్రీకృష్ణుడంటే ఇవన్నీ అర్జునుడు లాంటివి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ప్రతి సమస్యకు పరిష్కారం చూపారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో వేణుమాధవుడిని పూజిస్తారో వారందరికీ కన్నయ్య ఖచ్చితంగా న్యాయం చేస్తానని వివరించారు.
మనసు ప్రశాంతంగా ఉంటేనే జీవితాన్ని సానుకూలంగా చూడగలుగుతాము.
అంటే ఆపదలో ఉన్నవారిని శ్రీకృష్ణుడు తప్పకుండా ఆదుకుంటాడు. మనలో ఉన్న జాలి, కరుణ, దయ, దైవత్వము. ఇక పాండవులు మనలోని గొప్ప ధర్మాలు, మనలో ఉన్న పాజిటివ్ ఆలోచనలు లాంటివి. కౌరవులు మనలోని వ్యతిరేక శక్తులు, నెగిటివ్ థింకింగ్ అన్నమాట. మనలోని మంచి చెడులు అన్నీ భగవద్గీతలోని పాత్రలే. అదేలాగా అంటారా? మన శరీరమే రథం, మన ఇంద్రియాలే గుర్రాలు. జీవితం అంటేనే ఫైటింగ్స్. టోటల్గా మన మనస్సు, మన శరీరము, మన ఆలోచనలే ఒక భగవద్గీత. ఎన్నో రకాల ఆలోచనలు, ఎన్నో సమస్యలతో ఫైట్ చేయాలి అనునిత్యము. మనం మంచి మార్గంలో నడిస్తే మనకి మంచి మార్గంలో పెడుతుంది. భగవద్గీత స్వచ్ఛత, బలం, క్రమశిక్షణ, నిజాయితీ, దయ మరియు చిత్తశుద్ధితో జీవితం గడపమని ప్రోత్సహిస్తుంది. ఇలా ఉంటే కనుక మన లక్ష్యాన్ని మనం చేరుకోగలము. శ్రీకృష్ణుడు ఇంకో విషయం కూడా బోధించారు. మన జీవితాన్ని మనం సంపూర్ణంగా జీవించడం ఎలాగంటే, ఎప్పుడూ డౌట్స్, సందేహాలతో కాకుండా ఆత్మవిశ్వాసంతో ఉంటే అన్నీ సాధ్యమే. భగవద్గీతలోని జ్ఞానాన్ని ఉపయోగించి మన స్వంత కష్టాలను, నిర్ణయాలను నిర్భయంగా, నిజాయితీతో ఎదుర్కోవచ్చు. గీతా జయంతి సందర్భంగా జీవితాన్ని నిశ్చయంగా, సంపూర్ణంగా జీవించవచ్చు. సర్వే జన సుఖినోభవంతు. భగవద్గీత గురించి నేను కొన్ని విషయాలను సేకరించి మీకు అందించానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.